నెల్లూరు నగర కార్పొరేషన్ నిర్ణయాలు వివాదాస్పదంగా మారుతున్నాయి. కార్పొరేషన్లో గత నెల రోజులుగా లుకలుకలు ఏర్పడ్డాయి. కమిషనర్ నిర్ణయాలు విమర్శలకు దారితీస్తున్నాయి. వివాదాస్పదుడుగా పేరున్న ఈ కమిషనర్ వచ్చినప్పటి నుంచి అనేక అంశాల్లో అవినీతికి తావిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి.
ఇటీవల కాలంలో నెల్లూరు నగర కార్పొరేషన్లో అవినీతి అక్రమాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రతి పనికి ఒక ధర ఫిక్స్ చేసి వసూలు చేస్తున్నట్లు తెలుస్తుంది. కొన్ని పోస్టుల వ్యవహారంలో ఉన్నతాధికారికి కాసుల పంటగా మారుతుందన్న విమర్శలు ఉన్నాయి. చేయి తడిపితే నిబంధనలు పక్కన పెట్టి అడ్డగోలు బదిలీలు జరుగుతున్నాయి. ఈ బదిలీల వ్యవహారం సాక్షాత్తు మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్న నెల్లూరు నగర కార్పొరేషన్లోనే ఈ పరిస్థితులకు దారితీసిందంటే ఇక మున్సిపల్ శాఖలో పరిస్థితి ఎలా ఉందో తేటతెల్లమవుతుంది. నెల్లూరు నగర కార్పొరేషన్లో ఆర్ఐల నియామకాల్లో భారీగా చేతులు మారాయన్న విమర్శలు ఉన్నాయి. పన్నులు వేయడంలో ఓ ఆర్ఐ అవకతవకలకు పాల్పడ్డాడన్న ఆరోపణలతో గ్రామ వార్డు సచివాలయ విభాగానికి బదిలీ చేశారు. రెండు రోజుల్లో ఉద్యోగికి ఆర్ఐగా పోస్టింగ్ ఇవ్వడం, వార్డులు కేటాయించడం జరిగిపోయింది. ఈ ఆర్ఐ బదిలీ సందర్భంగా అవినీతిని సహించబోమని ప్రగల్భాలు పలికిన కార్పొరేషన్ అధికారి రెండు రోజులకు ఈ నిర్ణయం ఎలా తీసుకున్నారన్నది దేవుడికే ఎరుక. దీనికి తోడు ఇటీవల కాలంలో కార్పొరేషన్లో పనిచేస్తున్న ఆర్ఐను అమ్మగారు వస్తు సామాగ్రి కొనుగోలు చేసి ఈ బిల్లు చెల్లించమని కోరడం, ఇది కాస్త మీడియాలో ప్రచారం కావడం వివాదాస్పదమైంది. దీనికి తోడు ఈ సంఘటనపై కమిషనర్ నేరుగా ఖండిస్తూ ప్రకటన కూడా చేయడం తెలిసిందే. ప్రస్తుతం ఈ కమిషనర్ గూడూరు కమిషనర్గా ఉన్న సమయంలో కరోనా సమయంలో మూడు కోట్ల రూపాయల బ్లీచింగ్ పేరుతో అక్రమాలకు పాల్పడ్డారు అన్న ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ నేతలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టారు. ఇలాంటి వివాదాస్పదమైన అధికారి ప్రస్తుతం నెల్లూరులో ఉండడంతో నగర కార్పొరేషన్లో మరిన్ని వివాదాలు చెలరేగే అవకాశాలు లేకపోలేదు. దీంతో నేరుగా మంత్రి నారాయణ చరిష్మా మసకబారుతుందన్న అనుమానాలు ఉన్నాయి.